ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. పితృపక్షాలు లేదా మహాలయ పక్షాల్లో చేయకూడని పనులు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోకి లైక్ చేసి జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలానే ఎవరైతే ఇప్పటివరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పితృపక్షాల్లో చేయకూడనటువంటి పనులు, తర్పణాలు, శ్రాద్ధం, ఆబ్దికం పెట్టిన రోజున చేయకూడని పనులు కూడా తెలుసుకుందాం. భాద్రపద బహుళ పక్షాలని పితృపక్షాలు లేదా పెద్దల రోజులుగా పిలుస్తారు. ఈ పితృపక్షాల్లో మన పెద్దవాళ్ళకి, పూర్వీకులకు తర్పణాలు వదిలి వారి ఆశీస్సులు పొంది పితృ రుణం తీర్చుకోవచ్చు. అయితే ఈ పెద్దల రోజుల్లో కొన్ని చేయకూడని పనులు ఉన్నాయి. ఈ పితృపక్షాలు పూర్తయ్యే వరకు మాంసాహారం కానీ ఉల్లి వెల్లుల్లి కానీ ఉపయోగించకూడదు. అలాగే ఎటువంటి శుభకార్యాలు కానీ, మొక్కుబడులు తీర్చుకోవటం కానీ, ఇల్లు మారటం కానీ, పెద్దగా అరవడం, ఏడవటం లాంటివి చేయకూడదు. ఎందుకంటే పితృదేవతలు భూమిపై సంచరిస్తూ తర్పణాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అందుకే మన ఇంట ప్రశాంతమైన వాతావరణం ఉండాలి. శ్రాద్ధం, ఆబ్దికం పెట్టేటప్పుడు చేయకూడని పనులు అంటే ఆ రోజున చేయకూడని పనులు అని అర్థం. క్రతువు చేసే రోజున అంటే తద్దినం పెట్టే రోజు అనమాట. ఇంటి ముందు కళ్ళాపు చల్లాలి కానీ ముగ్గు పెట్టకూడదు. నిత్య పూజ చేయాలి కానీ గంట వాయించకూడదు. తలంటు పోసుకోకూడదు, అంటే తలస్నానం మాత్రమే చేయాలి, అంటే నలుగు పెట్టి పోసుకోకూడదు. ఆబ్దికం కానీ శ్రాద్ధం కానీ అయిపోయినంత వరకు ఇంట్లో తల దువ్వుకోకూడదు. గట్టిగా మాట్లాడకూడదు. సాధ్యమైనంత వరకు మౌనంగా ఉంటే చాలా మంచిది. భోక్తలను మాట్లాడించకూడదు. భోజనం రుచి గురించి అడగకూడదు. పెద్ద పెద్ద శబ్దాలు చేయరాదు. ఆబ్దికం పూర్తయ్యేంత వరకు కుంకుమ బొట్టు పెట్టుకోకూడదు, అంటే మడిగట్టుకున్న వాళ్ళు. ఏదైనా తిని పితృకార్యాలు చేయరాదు, ఏమి తినకూడదనమాట అసలు. ఆబ్దికం వంటలకు సంబంధించిన నీటిని షింకులో పోయడం, బయట పోయడం కూడా చేయకూడదట. ఒక పాత్రలో పోసి ఆబ్దికం పూర్తయ్యాక వాటిని అప్పుడు బయట పారిపోయాలని బియ్యం కడిగిన నీళ్ళైనా సరేనట. ఇవే నియమాలు తర్పణాల రోజున, అమావాస్య రోజున కూడా వర్తిస్తాయి. ఈ నియమాలు పాటిస్తూ పితృదేవతలకు తర్పణాలు అర్పించడం, శ్రాద్ధము తద్దినం పెట్టడం వలన, లేకపోతే స్వయంపాకదానం వల్ల కూడా వారు సంతృప్తి చెందుతారు. వారి యొక్క సంపూర్ణ ఆశీ ఆశీర్వాదాలు మనకు ఇస్తారు. ప్రత్యక్ష దైవాలైన పితృదేవతల కృప మనపై ఉంటుంది. మనం ఇలా చేస్తే సకల సంపదలతో పాటు వంశాభివృద్ధి కూడా కలుగుతుంది. కనుక ఈ మహాలయ పక్షాన పెద్దలకు పిండ ప్రదానం, తిలతర్పణము అలాంటి శ్రాద్ధ విధులన్నీ కూడా చేయాలి. అలా చేయకపోతే కనీసం బ్రాహ్మణికి స్వయంపాకమైనా సరే ఇవ్వాలి. స్వయంపాకలో ఏ ఏ వస్తువులు ఉండాలన్నవి చూసుకోండి. స్వయంపాకం అంటే ఏదో ఒకటి పెట్టకూడదు. స్వయంపాకంలో ఇప్పుడు చెప్పే వస్తువులు ఖచ్చితంగా ఉండాలి. పెసరపప్పు ఒకటి, తర్వాత బియ్యము, తోటకూర, అరటికాయ, కాకరకాయ, పచ్చిమిరపకాయలు, చామదుంపలు లేదా కందదుంప అంటే కందగడ్డ అనమాట, అల్లం, తెల్ల నువ్వులు, దోసకాయ, చింతపండు, నూనె, ఆవు నెయ్యి, ఉప్పు, కారం, పసుపు, పోపు దినుసులు, మోదుగాకు విస్తరి అంటే విస్తరాకు కూడా ఇవ్వాలి, అరిటాకైనా సరే దక్షిణ కూడా ఏదైనా పెట్టాలట. మీరు ఇచ్చే వంట సామాగ్రి ఒక కుటుంబానికి ఆ రోజుకు సరిపోయేలా చూసుకోవాలి. అంతేగాని మేము స్వయం పాకం ఇచ్చేవండి అని కొంచెం ఏవో కొంచెం బియ్యము, ఏదో ఒకటో రెండో కూరలు అంటే ఒకటి పేరు కనుక ఒక వంకాయ ఒక బెండకాయ కింద అలా పెట్టకూడదు. మనం ఒక మనిషికి ఒక కుటుంబానికి భోజనం ఎలా అయితే పెట్టడానికి ఏ సామాన్లు అయితే అవసరం అవుతాయో వాటి సంబంధించిన అన్నీ కూడా మనం ఇవ్వాలన్నమాట. అప్పుడే మనం స్వయంపాకం ఇచ్చిన ఫలితం దక్కుతుంది. ఇంట్లో మనం పెట్టలేకపోతున్నాం కాబట్టి స్వయంపాకం ఇస్తే కనుక వాళ్ళకి దక్షిణ కూడా ఇవ్వాలి. అంటే కొన్ని కొన్ని మనం ఇవ్వడానికి కుదరవు కాబట్టి దక్షిణ కూడా మనం పెట్టాలి పైన అనమాట. అలా చేసినట్లయితే మనం చేసిన ఫలితం దక్కుతుంది. పెద్దవాళ్ళు మనకి ఆశీర్వాదాలు ఇస్తారు.